పెద్దపల్లి జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి సెప్టిక్ ట్యాంకులో ప్రమాదవశాత్తు ఓ బాలుడు పడిపోయిన సంఘటన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మంగళవారం రోజున చోటు చేసుకుంది. పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నిర్లక్ష్యమే అంటూ బాలుడు తల్లి రోదన వ్యక్తం చేస్తుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి పెద్దపల్లి పోలీసులు చేరుకున్నారు. బాలుడి పరిస్థితి విషమం కావడంతో కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. బాలుడి తండ్రి అనారోగ్యంతో సోమవారం రోజున పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి చేరగా ఉదయం సమయంలో తన బాలుణ్ణి తల్లి బహిర్భూమికని తీసుకెళ్లడంతో ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా పేర్కొంటున్నారు. ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యము, వైద్య సిబ్బంది నిర్లక్ష్యము, స్థానిక ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంతోనే ఈ ఘటన చోటు చేసుకుందంటూ స్థానికులు, బాలుడి తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు peddapalli గవర్నమెంట్ ఆసుపత్రిలో వెనకాల ఇక్కడ మా దగ్గర అటెండ్ అయిన పేషెంట్ అటెండర్ల వాళ్ళ బాబు 8 సంవత్సరాలు 8 సంవత్సరాల బాబు వెనకాల ఉండి అక్కడ చివరిలో ఉండి సెప్టిక్ ట్యాంక్లో పడిపోవడం జరిగింది. అది మేము కొంచెం ఈరోజు మాకు నేషనల్ ఇన్స్పెక్షన్ ఉంది, టీం ఉంది అని వాళ్ళు తీయడం జరిగింది, క్లీన్ చేయ పర్పస్. ఈ టైంలోనే వాళ్ళ మదర్ అటువైపు బాబుని తీసుకెళ్ళినంత లాట్రిన్ పర్పస్. సో ఆమె మళ్ళీ ఇటు వచ్చేలోపు బాబు లేడు. ఆమె మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేసింది, ఇట్లా కనబడతలేడు, అందులో చెప్పు పడిపోయింది అన్నట్టుగా. వెంటనే మా వాళ్ళు వెళ్ళి మేము అన్నీ చేసి అందులో ఉన్న అతన్ని తీసినాము. అతని కొన ప్రాణంతో ఉండే వెంటనే ఇమ్మీడియట్గా మేము ఇక్కడ మేము అంతా అతనికి అన్నీ చేసి కొంచెం వరకన్నా ఆయన స్టెబిలైజ్ చేసి ఇంకా ఉంది అతనికి మనకు మా ప్రయత్నం అంతా మేము అంతా చేసి ఇమ్మీడియట్గా ఇప్పుడు మేము కరీంనగర్ షిఫ్ట్ చేసాము. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా సీనియర్ ఆఫీసర్స్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఈ విషయం ఇలా జరిగిందని చెప్పాము. వెంటనే మేము సో నేను కూడా కోరుకునేది ఏంటంటే అందరినీ ఆ బాబు బతకాలి అని కోరుకోవాలని, అతనికి మేము పూర్తిగా మా వంతు మేము ఎంత చేయాలో అంత చేసినాము. సో ఆయన బతకాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. మీరు కూడా అందరూ ఆ విధంగా చేయాలి. అంటే దానికి ఈరోజు మాకు నేషనల్ టీం ఒకటి ఇన్స్పెక్షన్ ఉంది. సో ఆ బ్లాక్స్ ఉన్నాయి కొన్ని చోట్ల లాట్రిన్లలో వాటిలో ఆ క్లీనింగ్ పర్పస్ ఓపెన్ చేయడం జరిగింది వాళ్ళు. సో ఈ టైంలో అది జరిగింది. సరే అవన్నీ వాళ్ళు చూసుకున్నారు. ఇప్పుడు మేము కొంచెం బాబు గురించి నేను అంతా అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది బాబు గురించి నేను కొంచెం ఫాలోఅప్లో ఉన్నాను. సో ఇంకేమన్నా నేను తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ఉన్నారు కానీ వాళ్ళు కూడా ఇట్లా పక్కకి వెళ్ళినారు, వీళ్ళు అనుకోలేదు, వీళ్ళు పక్కకి వెళ్ళడం వాళ్ళు అన్నీ ఒకటేసారి జరిగింది.
ఉన్నాక ఎట్లా పడుతుంది సార్ ఆయన? ఉన్నాక
ఆ సమయంలో అది జరిగింది.
అంటే ఇప్పుడు బహిర్భూమికి తీసుకెళ్ళిందని అంటున్నారు కదా, బహిర్భూమికి కూర్చునేటప్పుడు మరి సిబ్బంది ఎవరు చూడలేదా అసలు?
అటువైపు వాళ్ళు లేరు, వాళ్ళు ఇటువైపు క్లీన్ చేసుకుంటున్నారంట. ఈ బ్లాక్స్ వైపు ఇటు దిక్కు, ఆమె వెనకాల ఎక్కువ వెళ్ళింది. అక్కడ కొంచెం చెట్లు ఉంది.
అప్పటికే బాలుడు పడి 30 నిమిషాలు అవుతుందని చెప్పేసి అంటున్నారు.
ఆమె చెప్పిన వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేసిన వెంటనే మేము అందరం అక్కడ ఉన్నాం. కానీ బాబుని తీయడానికి కొంచెం టైం పట్టింది. అవన్నీ అందులో చూసి అది అందులో లోపల ఉండి అతను అట్లా ఆ విధంగా జరిగింది.
మేము కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని మంచి హాస్పిటల్కి షిఫ్ట్ చేసాం.
సార్ ఇప్పుడు లేదు సార్ మరి కరీంనగర్
సార్
అట్లేం లేదు, ఉంది.
ప్రత్యేకించి
కానీ అయినా ఎందుకైనా మంచిది, ఒక ముందు జాగ్రత్త చర్యలో భాగంగానే మేము పర్మిషన్ తీసుకొని షిఫ్ట్ చేయడం జరిగింది.
సార్ ఇక్కడ హాస్పిటల్లో టాయిలెట్స్ ఉన్నాయి సార్, బయటకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
అది మాకు కూడా అంత ఐడియా లేదు. మరి బాబు ఆల్రెడీ మేము చెప్పినా కూడా లోపల బాత్రూమ్స్ ఉన్నా కూడా వాష్రూమ్స్ ఉన్నా కూడా ఆమె మరి ఎందుకు తీసుకెళ్ళిందని ఇంకా మేము పూర్తిగా ఆమె కూడా అడగలేదు. సో తర్వాత అన్ని విషయాలు తెలుసుకుంటాం. మాకు అన్ని ఇన్స్పెక్షన్ ఉన్నాయి, అలాగే అన్ని బాత్రూమ్స్ అన్ని క్లాగ్లో ఉన్నాయి కాబట్టి అది క్లీన్ కొరకు ఓపెన్ చేయాలి
సార్ అసలు హాస్పిటల్ చెక్ చేయాలి.
సిబ్బంది ఉండాలా సార్ అక్కడ?
సార్.
సార్ ఆగమ్మా, చెప్పమ్మా ఏమైంది?
గొంతు నొస్తుందని చెప్పి దొడ్డికాని వచ్చిండు అన్న.
ఉమ్.
ఇటు లోన కూర్చో అంటే లోన కూర్చోకుండా ఇటు వచ్చిండు దొడ్డికాని. అటు కూర్చుంటుంటే ఇక్కడ మందు చల్లుతున్నారు కదా, అది జస్ట్ చేస్తున్నారు కదా, ఇంతలో కళ్ళు వస్తుందని వాళ్ళు కురికిండంటే నల్లబడిపోయిండు.
ఉమ్. ఉమ్. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మైపాది కొరివి.
ఆహా.